విజయనగరం జిల్లాలో సైబర్ కేటుగాళ్లు యథేచ్ఛగా రెచ్చిపోతున్నారు. నిరక్షరాస్యులతో పాటు విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు సైతం సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకుంటున్నారు. వేలకు వేల రూపాయల సొమ్మును కోల్పోతున్నారు. విజయనగరం జిల్లాలో ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు సైబర్ కేటుగాళ్ల ఉచ్చులో చిక్కుకున్న ఉదంతం వెలుగుచూసింది.
విజయనగరం జిల్లా గజపతినగరం మండలం మరుపల్లి గ్రామంలో మోడల్ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ప్రసాదరావు అకౌంట్ నుండి సైబర్ నేరగాళ్లు డబ్బులు కొట్టేశారు. అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయినట్టు మెసేజ్లు రావడంతో ఏమి జరిగిందో అర్థం కాని Prasadarao bank account details check చేయగా అకౌంట్ నుంచి లక్షా నలభై వేల రూపాయలు మాయమైనట్లు కనబడింది. దీంతో వెంటనే బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేయించి ఆన్లైన్ లో ఫిర్యాదు చేశారు. అనంతరం విజయనగరం సైబర్ క్రైమ్ పోలీసులకు, గజపతినగరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ తన ఫోన్ కు ఎటువంటి మెసేజ్లు, ఫోన్లు రాకుండానే అకౌంట్ లోంచి నగదు మాయమైందని వాపోయారు. తన ఫోన్ ను సైబర్ క్రైమ్ పోలీసులు పరిశీలించి ఫోన్ హ్యాక్ అయినట్లు తెలిపారని, దాంతో తన ఫోన్ ను మార్చివేశానన్నారు. తనలాంటి చదువుకున్న వారే సైబర్ క్రైమ్ నేరస్తుల బారిన పడడం ఆందోళన కలిగిస్తోందని, నిరక్షరాస్యుల పరిస్థితి ఇంకెలా ఉంటుందోనని తలుచుకుంటే భయం వేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు సమగ్ర విచారణ జరిపి తన అకౌంట్లో పోయిన నగదు రికవరీ చేయాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
పేరు ప్రసాదరావు. నేను గజపతినగరం మండలం మరుపల్లి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మొన్న సాయంత్రం తొమ్మిదవ తేదీన నాలుగు నాలుగు పది ఆ టైము ప్రాంతంలో నా మొబైల్ నుండి debit card and credit card I C I C I bank నుంచి ఒక లక్ష నలభై రెండు వేల వరకు అమౌంట్ కట్ అయింది. ఈ అమౌంట్ కట్ అయిన వెంటనే నాకు మెసేజ్ల రూపంలో స్కూల్ విధులు వర్కింగ్ అవర్స్ అయిన తర్వాత చూసుకునేసరికి మెసేజ్లు ఉన్నాయి. ఎందుకు అయ్యాయని చూసేసరికి అకౌంట్లో డబ్బులు లేవు. వెంటనే ఫర్దర్గా చేయాల్సినటువంటి ప్రొసీజర్ ప్రకారం బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేశాను. అలాగే ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు కార్డు బ్లాక్ చేశారు. తర్వాత సైబర్ క్రైమ్ వాళ్ళకి డిపార్ట్మెంట్కి వెళ్ళి చేయండి అంటే సైబర్ క్రైమ్ వాళ్ళకి వెళ్ళి విజయనగరం సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో సార్ ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారు నా ఫోన్ కూడా చెక్ చేశారు. ఫోన్ చెక్ చేసి మొబైల్ హ్యాక్ అయ్యిందమ్మా, ఈ మొబైల్ అర్జెంటుగా మార్చండి అని చెప్పి చెప్పారు. సో ఆ మొబైల్ మార్చిన వెంటనే ఇంకా అక్కడ నుంచి నా ప్రాబ్లం అయితే తీరింది, కానీ నా డబ్బులు అయితే నాకు రిటర్న్ బ్యాక్ అనేది రాలేదు. స్టిల్ ఇప్పటికీ కూడా ఎస్ఐ గారికి one nine three zero online cyber క్రైమ్లో report చేశాము. ఆ రోజు రాత్రి పదకొండు పదకొండున్నరకు వాళ్ళు వెంటనే స్పందించి మా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. సంబంధిత డిపార్ట్మెంట్కి ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు మన లోకల్ గజపతి నగరం పోలీస్ స్టేషన్లో.